ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోను సర్వ మానవులతోను ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు నీకే పరలోక రాజ్యాన్ని ఇవ్వబోతున్నాడు.
పడలో
ఈ రోజున దేవుని వాక్యము ఎందుకని ఆయన పరలోక రాజ్యానికి ఇవ్వాలని ఆశపడుతున్నాడంటే, ఆయన మాట వినిన వారికి, ఎవరికి? ఆయన మాట వినిన వారికి ఆయన ఇవ్వాలని ఆశపడుతున్నాడు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఏమని మాట్లాడారంటే దేవుని ఉగ్రత గురించి మాట్లాడాడు. అలాగే ఎలాగ దేవునికి కోపం కలిగిస్తున్నారు గురించి మాట్లాడాడు. అదేవిధంగా ఈ రోజున ఒక ఉగ్రత, దేవునికి ఎందుకు కోపం కలిగింది, దేవునికి హృదయానికి ఎందుకు గాయము కలిగింది, అసలు ఆయనకి కోపం రావటానికి తన పిల్లలకి ప్రాణమిచ్చేంత ప్రేమ చూపిన దేవుడు ఎందుకు కోపం వస్తుందంటే వాళ్ళు చేసే క్రియల బట్టి. అంటే ఏం చేస్తున్నారు? దేవుడికి ఇష్టం లేని పనులు చేయటం బట్టి వారికి ఎలాంటి శ్రమలు వస్తున్నాయి అనేది ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనంలోనే కొన్ని వచనాలు ఏమని చెప్పబడుతున్నాయంటే, మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, ప్రాణహాని చేయు ఈ పట్టణము నీవు తీర్పు తీర్చెదవా? దానికి నువ్వు తీర్పు తీర్చిన ఎడల అది చేయు హేయక్రియలను దాన్ని తెలుసుకొని ఇలాగ ప్రకటింపు. దేవుడికి ఇష్టం లేని క్రియలు జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి ఇక్కడ? యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, నరపుత్రుడా, ఇక్కడున్న ప్రజలందరికీ నువ్వు తీర్పు తీర్చగలవా? ఏం చేస్తున్నాడు? మనిషి అన్నవాడు ఎవరైనా తీర్పు తీర్చగలడా? ఎందుకంటే నువ్వు అంటున్నావు వీళ్ళకి నేను అక్కడ యెహెజ్కేలుతో దేవుడికి సంభాషణ జరుగుతుంది. ఏం జరుగుతుంది? సంభాషణ జరుగుతుంది. అయ్యా, నీ ప్రజలందరినీ వారిని నువ్వు ఎందుకు హింసిస్తున్నావు, ఎందుకు నాశనం చేస్తున్నావు అని యెహెజ్కేలుని అడిగినప్పుడు యెహెజ్కేలుకి దేవుడు చెప్తుంది ఏంటంటే, నరపుత్రుడా, ప్రాణహాని, ఏంటిది?
ప్రాణహాని
ప్రాణహాని చేయు ఈ పట్టణమునకు నీకు తీర్పు తీర్చదు. అంటే ప్రాణహాని చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అంటే నరహత్యలు చేస్తున్నారు.
ప్రాణ
దేవుడి ఆజ్ఞలో మొట్టమొదటి కొన్ని ఆజ్ఞల్లో ఏమున్నది? నరహత్య చేయకూడదు అనేది మనం చెప్పాము కదా వాక్యము ద్వారా. ఈ రోజున దేవుని ఉగ్రత ఎవరి మీదకి వస్తుందంటే దేవునికి ఇష్టం లేని క్రియలు చేయటం ద్వారా దేవుడు కోపం రగిలింది.
ఆ క్రియలు ఏంటన్నది కింద వచనంలో కొన్ని దేవుడు చూపిస్తున్నాడు. ఆ ప్రభు యెహోవా సెలవిచ్చిందేమనగా, ఆ కాలం వచ్చినట్లు నరహత్య చేయు పట్టణమా, నిన్ను అపవిత్రపరుచుకున్నట్లు విగ్రహాలు పెట్టుకున్న పట్టణమా. ఏమంటున్నాడు?
విగ్రహాలు పెట్టుకున్న
విగ్రహాలు పెట్టుకొని నరహత్యలు చేస్తున్నారంట. ఏం చేస్తున్నారు?
నరహత్య
నరహత్యలు చేస్తున్నారు వీళ్ళు. అంటే పిల్లల ప్రాణాలు బలిస్తున్నారు, విగ్రహాలకు బలి చేస్తున్నారు.
చంపేస్తున్నారు.
అందుకు దేవుడు కోపం వచ్చింది. అంతకుముందు దేవుడు ఏమన్నాడు? విగ్రహము పెట్టుకుంటే పెట్టుకున్నారు, నా నామాన్ని అపవిత్రపరచకండి అన్నాడు. అవునా? మీరు ఈ విగ్రహాన్ని పూజ చేసుకోవాలంటే మీరు చేసుకోండి, కానీ నా నామాన్ని దానికి రుద్దొద్దు అన్నాడు. కానీ ఇప్పుడు ఒక విగ్రహాలు పెట్టుకొని వాటికి ఏం చేస్తున్నారు? బలులు ఇస్తున్నారు. పిల్లల పిల్లల ప్రాణాలను వాటికి అప్పచెప్తున్నారు. ఎన్నో సంవత్సరాలు గర్భఫలం లేక ఎంతో మంది బాధపడుతుంటే, పిల్లలు లేరని పది సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి బాధపడుతున్న వారు ఎంతో మంది ఉండగా, దేవుడు నీకు గర్భఫలాన్ని ఇచ్చి ఒక బిడ్డనిచ్చినప్పుడు నువ్వు దేవుని యందు భయభక్తులు గల పెంచాల్సింది పోయి నీ పిల్లవాడిని తీసుకెళ్లి విగ్రహాలకు బలిస్తావా? దేవుడు కోపం వస్తుందా రాదా? సాధారణంగా మనుషులకి మనకే వస్తుంది కోపం. ఎవరైనా పిల్లలు ఏమైనా మామూలుగా టీవీ ఛానల్లో కానీ వాటిలో చూసినప్పుడు పిల్లలు కనేసి ముళ్ళ పొదల్లో వేసినప్పుడు వాటి గురించి చూపిస్తూ ఉంటే మనకే చాలా కోపం వస్తుంది. ఒక మానవుడిగా మనకు అంత కోపం వస్తున్నప్పుడు దేవునికి ఎందుకు రాదు కోపం? ఒక్కసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క హృదయము ఎలా కకలావికలం చేస్తారంటే మళ్ళీ ఎవరో కాదు, మళ్ళా ఏమంటున్నాడు అక్కడ, ఏమంటున్నాడు కింద వచ్చిన వాళ్ళకి, నీవు చేసిన నరహత్యల చేత నీకు నీవే నేరస్థాపన చేసుకుంటివి, నువ్వు పెట్టుకున్న విగ్రహము చేత నిన్ను నువ్వే అపవిత్రపరుచుకుంటివి. ఏమంటున్నాడు దేవుడు?
నువ్వు నిన్నే
నువ్వు చేసిన నరహత్యలు, పిల్లల్ని బలి ఇవ్వటమా దేవునికి? దేవుని విగ్రహానికి పిల్లలు బలి ఇవ్వటమా? అసలు దేవుడు ఎక్కడైనా చెప్పాడు ఆ మాట? మోషేక మోషేకు దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు? నరహత్య చేయకూడదు అన్నాడు, విగ్రహాలను పెట్టుకోవద్దన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అన్నాడు. కానీ వీరేం చేస్తున్నారు?
విగ్రహాన్ని పెట్టుకున్నారు, నరహత్యలు చేస్తున్నారు. మరి దేవుడు ఎలా ఊరుకుంటాడు? సాధారణంగా మనకే ఎంతో కోపం వస్తుంది, ఏ టీవీలో చూసినా ఎక్కడైనా చూసినా. ఒక పిల్లోని తీసుకెళ్ళి పెంట ఒక కుప్పలో పడేస్తే ఆ కుప్పలో ఎత్తుకొని వచ్చినప్పుడు ఆ శరీరము చీమలు కుట్టినప్పుడు ఆ పిల్లోడు ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క సీన్లు చూస్తేనే మనకి కకలావికలం అయిపోతాం, చాలా బాధపడిపోతాం. అయ్యో ఆ పిల్లోడు ఎంత బాగున్నాడు అని వాళ్ళని తిట్టుకుంటాం. అంటే ఎంత కోపం వస్తుంది ఒక మానవుడికి, అంత కోపం వస్తే దేవునికి రాదా?
వస్తుంది.
తల్లి గర్భాన్ని వేసి వేసిన ముందు ఆయన అరచేతిలో చెక్కుకున్నాడు. మొట్టమొదటిగా అరచేతిలో చెక్కుకున్న బిడ్డల్ని తీసుకువెళ్ళి ఆయన గర్భంలో వేసి, నా పిల్ల వాళ్ళకున్న గర్భం అంటే వాళ్ళకున్న నిందను పోగొట్టినప్పుడు ఆ పిల్లల్ని దేవుని కోసం పెంచాల్సింది పోయి లోకములో పంపించి, లోకాచారాలు పంపించి ఈ విధంగా వాళ్ళు తయారవటమే కాక పిల్లల్ని కూడా పాడు చేసేస్తున్నారు. పిల్లల్ని తీసుకెళ్ళి వెళ్ళి నిప్పులు గుండా దూకమంటాం, ఇవన్నీ దేవుడికి ఇష్టం ఉంటుందా? సాధారణంగా మన పిల్లలు ఎక్కడైనా ఒక అన్నం వండుకునేటప్పుడు దగ్గరికి వెళ్తే ఎక్కడ కాలిపోద్దని తల్లిదండ్రులు అల్లాడిపోతారు. అలాంటిది నిప్పులు గుండాలు దాటించడం దేవుడికి ఎలా ఇష్టం ఉంటుంది? అది చేసింది మరి ఎవరో కాదు, అది చేసింది ఎవరో కూడా కింద వచ్చిన వెళ్ళిపోదాం. ఏమంటారు? కాబట్టి అన్యజనుల్లో నిందాస్పదముగా సకల దేశములో అపహాస్యపదంగా నిన్ను నీవు నియమించి ఉన్నావు. ఏమంటున్నాడు? అన్యజనుల కన్నా ఎక్కువగా చేశారు వీళ్ళు. ఇప్పుడు అన్యజనులు అంటే దేవుడు అంటే ఎరగక వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి తెలియదు. కానీ దేవుడు వీళ్ళకి చెప్పిన ఆజ్ఞను ఏం చేశారు వీళ్ళు?
పాటించల.
పాటించలేదు. ఆజ్ఞను పాటించకుండా దేవుడికి ఇష్టం లేని క్రియలు చేశారు. అన్య జనుల కన్నా ఎక్కువ చేశారు. అంటే విగ్రహాలు పూజించే వారి కన్నా ఎక్కువ చేశారు వీళ్ళు. అంటే వీళ్ళు ఏం చేశారు? తెలిసి చేశారు, తెలియక చేయలే. దేవుడు చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు, చేయకూడదన్నాడు, అయినా చేశారు. మరి దేవుని కోపం రగలదా? వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళకి దేవుడు అంటే ఎవరో తెలియదు, నిజ దేవుడు అంటే ఎవరో తెలియదు, అందరి దేవుళ్ళు ఒక్కటే అనే నమ్మకం వాళ్ళకు ఉంది. వాళ్ళు అదే ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ చేసేది ఎవరో కాదు, దేవుని పిల్లలు అనుకుని చెప్పుకునే వాళ్ళే ఈ రోజున అదే చేస్తున్నారు. ఆచారాలు పాటించడాలు, దేవుడికి ఆ ఆచారాలంటే ఇష్టం ఉన్నది తెలిసి కూడా చేస్తున్నారు వీళ్ళు. తెలిసి తెలిసి తప్పు చేస్తే దేవుడు ఏ దేవుడు క్షమించడు. తెలిసి తెలిసి తప్పు చేస్తే దేవుడు క్షమించడు. తెలియక తప్పు చేస్తే అయ్యో తెలియక ఉన్నారులే అని చెప్పి క్షమిస్తాడు. నువ్వు తెలిసి కూడా ఎన్నో సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, నలభై సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు. దేవుడు ఎన్నోసార్లు వాక్యము ద్వారా మాట్లాడాడు నీతో, ఇవ చేయకూడదమ్మా, అన్ని ఆచారాలు నాకు పాటించకూడదమ్మా దేవుడు చెప్పినా సరే ఎన్నో సంవత్సరాలు వెళ్తున్న మందిరానికి నువ్వు వెళ్తున్నావు. అక్కడ దైవజనుల ద్వారా దేవుడు ముఖాముఖిగా నీతో ఎన్నోసార్లు మాట్లాడాము. కానీ ఈరోజు అదే ఆచారాలు. ఏమైనా చిన్న జ్వరం వచ్చిందంటే చాలు అక్కడికి వెళ్ళిపోతారు. ఏమైనా సమస్య వచ్చిందంటే చాలు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పరిగెడతారు. అక్కడ హృదయం గద్దిస్తుంది. ఈరోజు నువ్వు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయం గద్దిస్తుంది. నువ్వు చేస్తుంది తప్పని చెప్తున్నా సరే నువ్వు నీ ఆత్మకు లోబడకుండా మనుషుల మాట విని వెళ్ళిపోయావు. దేవుడు కోపంతో కళ్ళు ఎర్ర చేస్తున్నాడు, గుర్తుపెట్టుకో. నన్ను ఎవరు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, లేదా సాకులు చెప్దామని నువ్వు అనుకుంటున్నావే, అయ్యా నా పిల్లోడి కోసం వెళ్ళానయ్యా, నా పిల్ల నా ఇంట్లో పరిస్థితుల కోసం వెళ్ళానయ్యా. చెప్పకు దేవుడి సాకులు. దేవుడు ఏమన్నాడు? నా గాయము చెంత స్వస్థత ఉన్నది, నా సన్నిధానికి వచ్చి ప్రార్థన చేస్తే నేను స్వస్థత ఇస్తానన్నాడు. ఎవరైనా విశ్వాసముతో నూనె రాసి ప్రార్థన చేస్తే నేను స్వస్థత ఇస్తానన్నాడు. నువ్వు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, దేవుడే నీకు ఒక నూనెనిచ్చాడు, ఆయన రక్తం. ప్రేరాయిలు ఉంటే చాలు నీ దగ్గర. నువ్వు మోకరించి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. నీలో విశ్వాసం లేదు. ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. మీ హృదయం ఒకవేళ నొచ్చుకున్నా సరే దేవుడి ఆజ్ఞలను గై కొనకుండా ఉంటే, దేవుడు చెప్పిన మాటను పెడచెవుని పట్టే నీ నీ కుటుంబానికి నువ్వే ప్రాణహాని తెచ్చుకుంటున్నావు. ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నరపుత్రుడా, ప్రాణహాని చేయు ఈ పట్టణము నీవు తీర్పు తీర్చదవా? ఏమంటున్నాడు?
తీర్పు
ప్రశ్న వేస్తున్నాడు దేవుడు. మీ ప్రాణానికి మీరే ఉత్తరవాది అన్నాడు దేవుడు. ఏమన్నాడు? మీ ప్రాణానికి మీరే ఉత్తరవాది.
మీకు మీరు
కేవలం నా మాట వినకపోవటం ద్వారా ఆనాడు ఏదెను తోటలో అవ్వాదములు ఏం చేశారు? దేవుని మాట చెప్పాడు ఆయన, నువ్వు ఈ కాయ తింటే నిశ్చయముగా చచ్చదవు అన్నాడు. ఏమన్నాడు?
ప్రతిరోజు
వాళ్ళ జీవములో ఉన్నారు అప్పుడు దాకా జీవవృక్ష ఫలాలు తింటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం తింటున్నారు? జీవవృక్ష ఫలాలు తింటున్నారు. కానీ ఎప్పుడైతే దేవుని మాట వినలేదో, దేవుని మాట ఎప్పుడైతే వినలేదో అప్పుడు దేవుడు ఏమని చెప్పాడు? నువ్వు తిన్న ఫలాన్ని నువ్వు ఖచ్చితంగా సస్తావు అన్నాడు. అప్పుడు మరణం ఎంటర్ అయింది మనకి. అర్థమైందా? అప్పుడు దాకా మన పితరులైన అవ్వాదాములకి మరణము లేదు. ఎప్పుడైతే దేవుడు వద్దు అన్న పని చేయటం మొదలు పెట్టారో వారికి ఏం ఎంటర్ అయింది? మరణం అనేది ఎంటర్ అయింది. ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు, నీ ప్రాణానికి నువ్వే ఉత్తరవాది, గుర్తుపెట్టుకో. దేవుడు పదే పదే నిన్ను గద్దించినా నువ్వు సరి చేసుకోకపోతే నీ ప్రాణానికి నువ్వే ఉత్తరవాదివి. అక్కడ ఏమంటున్నాడు? అన్య జనుల కన్నా ఎక్కువగా చేశారు వీళ్ళు. వాళ్ళు వాళ్ళు చేసింది పావు వంతు అయితే వీళ్ళు చేసింది ఎక్కువగా చేశారు. అందుకే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఆయన హృదయము బాధ నలిగిపో, వాళ్ళకి తెలియక చేస్తున్నారు, కానీ మీరు తెలిసి చేస్తున్నారు. రేపు నువ్వు వెళ్ళి సువార్త ఏ విధంగా ప్రకటించగలవు ఇలా చేస్తే? ఏ విధంగా దేవుడు చెప్తే నువ్వు ఏ విధంగా చేయగలుగుతావు? చేయలేవు నువ్వు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే కోపం రగిలిపోతుంది. వాళ్ళు తెలియక చేస్తుంటే మీరు తెలిసి తెలిసి చేశారు. నా హృదయాన్ని ముక్కలు చేశారు మీరు. అందుకే దేవుని కోపం రగిలిపోతుంది. ఆఫ్ఘనిస్తాన్ ఏమైపోయింది? రాత్రి రాత్రి రిక్టర్ స్కేల్ మీద పడింది. ఆ సిక్స్ రిక్టర్ స్కేల్లో సిక్స్ అనగానే భూకంపం వచ్చి మొత్తం ఎనిమిది వందల మంది ఇంకా చచ్చిపోయారంట. ఎంతమంది చచ్చిపోయారు? ఎనిమిది వందల శవాలు బయటకు వచ్చినాయి. ఇంకా దాంట్లో ఎతుకుతున్నారు ఆ శిథిలాల్లో. దేవునికి వ్యతిరేకం ఉన్న ప్రతి దేశాన్ని దేవుడు ఏం చేస్తా అన్నాడు? పాడు చేసేస్తాను. చైనా కుప్పకూలిపోయింది. దేవుని వ్యతిరేకంగా వెళ్ళారు. దేవుని మందిరములో ఉన్న ప్రతి మందిరాలలో ఉన్న మందిరాలను తీసుకువెళ్ళి ఏం చేశారు? నాశనం చేశారు. మందిరాల్లో విగ్రహాలు పెట్టి పూజలు చేశారు. ఏమైపోయింది చైనా? కరోనా వచ్చి కుప్పకూలిపోయింది. దేవుడు వద్దన్న పని కయ చేస్తున్న ప్రతి స్థలాన్ని దేవుడు ఏం చేస్తాడు? పాడు చేసేస్తాడు.
ఏం చేస్తా అన్నాడు?
పాడు.
పాడు చేస్తానన్నాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఏమని చెప్తున్నాడు అంటే, ఇంకేం చెప్తున్నాడు? సమీపస్తులైన దూరస్తులైన అందరితో అపకీర్తి పొందిన దానివై, అల్లరితో నిండిన దానివై నిన్ను అపహాసిస్తారు, నిన్ను అపహాస్యం చేస్తున్నారు. అల్లరి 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 మూకలాగా తయారైపోయారు అక్కడ. దేవుని పిల్లలు, దేవుని ఆరాధించే పిల్లలు ఇప్పుడు ఏమైపోయారంటే వాళ్ళకంటే ఎక్కువగా అల్లరి చేయడం మొదలు పెట్టారు. అల్లరితో కూడిన ఆటపాటలకు దేవుడు ఇష్టపడతాడా? ఈరోజు దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ఈ రోజున మందిరాల్లోనే అల్లరి అల్లరి మూకలు ఎక్కువైపోయారు, అల్లరితో కూడిన ఆటపాటలు ఎక్కువైపోయినాయి.
ఇష్టపడ
దేవుని వద్దు, ఆ దేవుడు ఉండే స్థలములోనే అక్కడే లోకములో ఉన్న పాటలు పెడుతున్నారు. దేవుని కోపం రగిలిపోతుంది. నా నామాన్ని మొట్టమొదటిగా మీరు విగ్రహమును పెట్టుకుంటే పెట్టుకున్నారు, కానీ నా నామాన్ని అపవిత్రముగా చేశారు. ఇప్పుడు ఈ అల్లరి పాలు చేసేసారు దేవుణ్ణి. ఏం చేశారు వీళ్ళు?
అల్లడపాలు
దేవుని పిల్లలను చెప్పుకుంటున్న వీళ్ళు ఇప్పుడు దేవుణ్ణి ఏం చేశారు? అల్లరి పాలు చేస్తారు, అవమానం తెచ్చేలాగా చేశారు వీళ్ళు.
అల్లడపాలు
అన్యజనులు మార్చాల్సింది పోయి, వాళ్ళ నరకంలో వెళ్లకుండా కాపాడాల్సింది పోయి, వీళ్ళు కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి ఇప్పుడు దేవుడికి అవమానం తెచ్చేశారు. వాళ్ళకంటే ఎక్కువ అల్లరి చేయటం మొదలుపెట్టారు. అందుకే దేవుడు అన్నాడు, దేవుడి అందుకే ఏమన్నాడు ఇక్కడ, ఏమన్నాడు దేవుడు? ఆ సమీపస్తులేమి దూరస్తులేమి అంటే నీ బంధువులైనా మిత్రులైనా వారందరి మధ్య నన్ను అవమానపరిచావు. ఇశ్రాయేలారా, నా కళ్ళు ఎర్రబడిపోయినాయి. ఇంకా నువ్వు పాడైపోయావు. మిగతా వాళ్ళని మార్చాల్సిన బాధ్యత దేవుడు నీకు అప్పచెప్తే నువ్వు వాళ్ళతో కలుస్తావా? వాళ్ళ ఆచారాల్లో పాలిభాగస్తులు అవుతావా? వాళ్ళకి ఏ నరకమైతే ఏ కొలిమైతే రెడీగా ఉందో నీకు కూడా అదే ఉంది. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆలస్యం చేస్తున్నాడని ఓకు ఇదవుతున్నావేమో, ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన తీర్పు తీర్చడానికి త్వరగా రాబోతున్నాడు. జరుగుతున్నాయి, వాక్యంలో చెప్పబడినన్ని జరుగుతున్నాయి. ఈ రోజున ప్రేమలు చల్లారిపోతున్నాయి, చల్లారిపోతున్నాయి కూడా. భార్యాభర్తలు విడిపోతున్నారు, తల్లి కొడుకులు విడిపోతున్నారు, అవసరమైతే చంపేసుకుంటున్నారు. దేవుడు వద్దన్న పనులు చేసి ఈ రోజున ఏం తెచ్చుకున్నారంటే వాళ్ళ ప్రాణాల మీదకే హాని తెచ్చుకున్నారు. ఇంకేం చెప్తున్నాడు దేవుడు అక్కడ?
నీలో ఇశ్రాయేలు ప్రధానందరూ తమ శక్తి కొలది నరహత్య చేశారు. నీలో తల్లిదండ్రులు అవమానించెదరు. ఏం జరుగుతుంది? దేవుడు చెప్పాడు ఈ రోజున. ఏం చెప్తున్నాడు ఇక్కడ? తల్లిదండ్రులు అవమానిస్తున్నారంట. బిడ్డలైన వారి తల్లిదండ్రుల మాట వింటలేదు. బిడ్డలైన వారి తల్లిదండ్రుల మాట వింటలేదు. కాబట్టి దేవుడు ఈ రోజున ఈ వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో ప్రియ దేవుని బిడ్డ, నీ తల్లిదండ్రుల మాటను వినకపోతే దేవుడు నీ దీపాన్ని ఆర్పేస్తాడు. తల్లిదండ్రుల మాట వినకపోతే నువ్వు నరకానికే. ఇంకేం చెప్తున్నాడు చూద్దాం. నీ నీలో ఉన్న తల్లిదండ్రులు అవమానించెదరు, నీ మధ్య పరదేశులు దౌర్జన్యంగా నుందురు, నీలో తండ్రి లేని వారిని విధవరాండ్లను హింసిస్తున్నారు. విధవరాళ్ళను హింసిస్తున్నారంట. దేవుడు ఊరుకుంటలేదు. వారి పక్షాన నేను యుద్ధం చేస్తానన్నాడు. భర్త పోయాడని ఒంటరిగా ఉంటున్న ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళు తయారయ్యారు. అల్లరి మూకల్ని నరికేస్తాడు దేవుడు. వాళ్ళందరినీ ఏం చేయబోతున్నాడంటే అతల పాతాళములో తొక్కేయబోతున్నాడు. ఇంకేం చేస్తున్నారు? ప్రతిష్ట వస్తువులను తృణీకరించి ఉన్నావు, నా విశ్రాంతి దినమును అపవిత్ర. ఇంకా విశ్రాంతి దినం అంటే ఇంకేం చేశారు వీళ్ళు? నరహత్యలు చేయటమే కాక, అల్లరితో కూడిన ఆటపాటలు చేయటమే కాక ఇంకేం చేశారు వీళ్ళు? తల్లిదండ్రులు అవమానించారు. తల్లిదండ్రులు ప్రేమించమని దేవుడు చెప్పిన ఆజ్ఞను విడిచిపెట్టేశారు. తర్వాత ఏం చేశారు? ఆ విధవరాండ్లను హింసిస్తున్నారు. మళ్ళా భర్త పోయిన భార్య ఉన్న వాళ్ళందరినీ హింసిస్తున్నారు. ప్రతిష్ట వస్తువులను పాడు చేసేశారు. ఏకంగా ఇక ఆదివారం మందిరానికి వెళ్ళటం మానేశారు. ఏం చేశారు?
ఆదివారం
నా విశ్రాంతి దినము నువ్వు అపవిత్రపరిచి ఉన్నావు. కొండెములు చెప్పి నరహత్య చేయుచు నీలో కాపురమున్న పర్వతం మీద భోజనము చేయువారు నీ మధ్య నివసిస్తున్నారు. ఏం చేస్తున్నారు? అబద్ధాలు చెప్పేవాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళ మీద గొడవలు పెట్టుకునే వాళ్ళందరికీ దేవుడు ఏం చేస్తున్నాడంటే, నా కోపము చేత రౌద్రము చేత మిమ్మల్ని పోగు చేసి అక్కడ మిమ్మల్ని కరగించేస్తానన్నాడు. ఏమంటున్నాడు? కోపంతో రగిలిపోతున్నాడు, మిమ్మల్ని కరిగించేయబోతున్నాడు. ఇలాంటి వారందరినీ దేవుడు ఏం చేస్తున్నాడు? పోగు చేస్తున్నాడంట.
పోగు.
అందుకే దేవుని వాక్యంలో ఏమని ఉంటుందంటే, గురుగింజ గురు గురుగులను వేరు చేస్తాడంట, గోధుమలను సపరేట్ చేస్తాడంట. అంటే ఇప్పుడు వాటిని తీసుకెళ్ళి ఏం చేయబోతున్నాడు? కలుపు మొక్కలను వేరు చేయబోతున్నాడు, మంచి మొక్కలను సరి వేరుగా పెట్టి వాటిని అన్నీ తీసుకెళ్ళి అగ్నిగుండంలో కాల్చివేయబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ నీలో కూడా అలాంటి తలంపు ఉంటే, కలుపు మనస్తత్వం ఉంటే, ఎదుటి వాడిని చెడగొట్టాలనే మనస్తత్వం ఉంటే ఈ రాత్రి మానే.
ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మానే అల్లరితో కూడిన ఆటపాటలు మానే. మానకపోతే నా శిక్షకు నువ్వు అర్హుడవుతావు. ఏమన్నాడు? అర్హుడవుతావు. నీ తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోతే నా శిక్షకు గురవుతావు. తల్లిదండ్రుల మాటను పెడచెవిన పెడుతున్న ప్రియ దేవుని బిడ్డ, యవనస్తులారా, యవనురాల, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ తల్లిదండ్రులను సన్మానించకపోతే దేవుడు నిన్ను నరకములో అతల పాతాళంలో తొక్కేయబోతున్నాడు. కొలిమిలో కరిగించినట్టు కరిగించేయబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, మానుకో. ఆయన కనికరము చూపే దేవుడు. ఆయన కోపించుచూనే వాత్సల్యం చూపిస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే మారిపోతావో అప్పుడు దేవుడు నీ మీద ఆయన ఉగ్రతను ఆపుతాడు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం వాళ్ళని చుట్టూ వీళ్ళ చుట్టూ కాదు, నిన్ను సృష్టించిన దేవుని చుట్టూ తిరుగు. నీ స్నేహితులు వాళ్ళ ప్రేమించారు, వీళ్ళ ప్రేమించారు, వాళ్ళ ప్రేమ శాశ్వతం కాదు.
దేవుని ప్రేమ.
వాళ్ళ మనుషులు మాటలు వ్యర్థం.
దేవుని
వాళ్ళు ఏదో ఆశిస్తారు, కానీ నా దేవుడు ఏం ఆశిస్తాడంటే వెండి బంగారం ఏది ఆశించడు. నీ విరిగి విరిగి నలిగిన హృదయాన్ని మాత్రమే ఆశిస్తాడు.
పరలోకం.
నీవు విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలియాగం అన్నాడు. అంతేగాని బలిలిచ్చేమల్లా. నీ హృదయం నాకు కావాలన్నాడు. నీ హృదయంలో నాకు చోటు కావాలన్నాడు. నా మాటలు అనేక మంది పంచిపెట్టమన్నాడు. అంతేకాని నువ్వు వెళ్ళి మనుషులు ఏదో విగ్రహాలకు బలిచ్చినట్లుగా నిన్ను నువ్వు బలిచ్చుకోమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు. కొంతమంది అంటూ ఉంటారు, అబ్రహాం కుమారుడు బలి ఇవ్వాలన్న అన్నాడే తప్ప అక్కడ ఇవ్వలేదు. అక్కడ దేవుడు ఆపాడు, పరీక్షించాడంతే. దేవుడు ఎవరిని బలి కోరలేదు. ఆయన కేవలం నీ నుండి ప్రేమను కోరుకున్నాడు. దేవుని ప్రేమను కనపరిచేవారుగా మీరు జీవించాలన్నాడు. ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టమన్నాడు, దప్పికొన్న వారికి దాహం తీర్చమన్నాడు, లేని వారికి వస్త్రాలు ఇమ్మన్నాడు. అది తప్ప ఆయన ఏమీ చెప్పలేదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఇవన్నీ ఇందులో ఏ తప్పు లేదు. కానీ మీరు ఏం చేస్తున్నారంటే దేవుడు చెప్పిన మాటల కంటే సాతాను మాటలకు లోబడిపోయి ఈ రోజున అనేక మంది, చాలా మంది నరకానికి వెళ్ళిపోతున్నారు.
అజ్ఞాన దుఃఖులు చేస్తారు.
ఎంతో మంది నరకానికి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి తెలియకుండానే వెళ్ళిపోతున్నారు నరక. కొందరు తెలిసి వెళ్తున్నారు, కొందరు తెలియక వెళ్ళిపోతున్నారు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడాడు. ఈ రాత్రి నువ్వు వింటున్నప్పుడు నీ హృదయములో నువ్వు ఏ తప్పు చేశావో దేవుని చేత ఒప్పుకో. ఒప్పుకొని విడిచిపెట్టిన వాడి కనికరం పొందును అన్నాడు. ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడు. దేవుని ఆనాడు నినివే పట్టణం చేసిన పాపమును పశ్చాత్తాపడ్డారు, దేవుని ఉగ్రత తప్పించబడింది. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నినివే కన్నా నువ్వు ఇంకెక్కువ పాపం చేస్తుంటే ఈ రాత్రి ఒప్పుకో, విడిచిపెట్టు, దేవుడి యొక్క కనికరం నీ మీదకి వస్తుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమె.